ఏం రా చెప్పు, మేము ఉండాలా పోవాలా రానా? మేము మీ బతక, మేము భూమి మీద వెళ్ళిపో చచ్చిపోతాం మేము.
చచ్చి పుడతా నాయనా బిడ్డగా నీ కడుపున.
అట్లా నువ్వు ఎక్కడో దూరం ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళు ఏమైపోవాలి బ్రదర్?
నా భార్య నువ్వు ఉంటున్నావు అంటున్నప్పుడు మా లేవా ఇట్లా మా ముసలది ఏం చేస్తావు చెప్పు.
హే గాయ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు పేరెంట్స్ని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ బాధ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనం చూడవచ్చు. సో గాయ్స్, అట్లనే ఒక అబ్బాయి వేరే అమ్మాయితో వెళ్ళిపోయిండు, అంటే ఏజ్డ్ పేరెంట్స్ని వదిలేసి. సో ఆ తల్లి ఎంత బాధపడ్డదో ఈ వీడియోలో మనం చూడవచ్చు. అండ్ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ షేర్ తప్పకుండా చేయండి. ఇంకోటి ఏంటంటే గాయ్స్, పేరెంట్స్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి. వాళ్ళు మనం చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే మనం ఎక్కడ ఉండేటోళ్ళం. సో అదేవిధంగా వాళ్ళు వాళ్ళకి ఏజ్ వచ్చినాక వాళ్ళని వదిలేసి మనం వెళ్ళిపోతే ఇంకా అర్థం ఉండదు, మన జీవితానికి అర్థం ఉండదు. సో ఎవరైనా సరే వదిలేసి వెళ్ళకండి. ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. సో ప్లీజ్ గైజ్, అట్లా అయితే చేయకండి. ఈ వీడియో చూసి నేను చాలా emotional అయిపోయినా వీడియో చూసి. సో దానికంటే ముందు ఒక హానెస్ట్ ట్రేడింగ్ పార్ట్ గురించి మీకు చెప్పాలి. అదే బినోమోలో ట్రేడింగ్ చేసి నేను ఈ ఉంగరం కూడా ఉన్నాను. సో మీరు కూడా ఏ విధంగా ట్రేడ్ చేయాలో చూపిస్తా చూడండి. సో గైస్, మనం చూసినట్లయితే బినోమో లోగో ఈ విధంగా ఉంటుంది. సో గైస్, ఇప్పుడు నా రియల్ అకౌంట్ లో 16,259 రూపీస్ ఉన్నాయి. సో మనము అప్ డౌన్ అని చెప్పేసి ప్రిడిక్ట్ చేసుకోవచ్చు గైస్. మనం ట్రేడ్ పైకి వెళ్తుంది అనుకుంటే పైకి, కిందికి వెళ్తుంది అంటే కిందికి. సో ఇక్కడ నేను ఒక 7,000 రూపీస్ ప్రిడిక్ట్ చేస్తాను. మనం ఎంతైనా ప్రిడిక్ట్ చేసుకోవచ్చు. నేనైతే 7,000 చేస్తున్నాను, అప్కి వెళ్తుందని చెప్పేసి. సో చూద్దాం. సో గైస్ చూశారు కదా, ఇప్పుడు మనం అన్ చేసిన మనీ 22,000 రూపీస్ ఉన్నాయి ఇప్పుడు నా అకౌంట్ లో. సో ఇది చాలా honest trading part guys. So ఇప్పుడు మనము ఇక్కడికి వెళ్ళేసి బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండ్ బోనస్లు కూడా ఉంటాయి అండ్ సపోర్ట్ ఉంటుంది, 24/7 సపోర్ట్ ఉంటుంది మనకు. ఇక్కడికి వెళ్ళేసి కాంటాక్ట్ అండ్ చాట్ కూడా చేయొచ్చు. చూశారు కదా, డిస్క్రిప్షన్ లింక్ తోటి మీరు డౌన్లోడ్ చేసుకుంటే కంపెనీ మనకు $1,000 ఇస్తుంది. డెమో అకౌంట్లో ప్రాక్టీస్ చేసి రియల్ అకౌంట్ నుంచి ఇన్వెస్ట్ చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్ ఉండి డౌన్లోడ్ చేసుకోండి బినోమో. గైస్, ఈ వీడియో ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి. Hey guys, welcome to Gopal show. ఈరోజు ఒక అమ్మ వచ్చింది మన దగ్గరికి. ఏంటంటే వాళ్ళ బాబు 3 months అవుతుందంట తప్పిపోయి. సో తప్పిపోయి కాదు, ఇక్కడికి వెళ్ళిపోయాడు, ఫోన్ మాట్లాడుతుందంట. సో అసలు అమ్మ మాట ఏమైందమ్మా అసలు?
3 నెలలైంది బాబు, మా బాబు పోయి ఎక్కడ పోయిండో ఏమైందో తెలుస్తలేదు. 3 నెలల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. వాళ్ళ నాన్న చేస్తాడు, నేను చేస్తున్నా, ఫోన్ ఎత్తట్లు, ఒకసారి ఎత్తాడు ఒకసారి ఎత్తాడు. ఎక్కడ పోయిండో ఏమైందో ఏం చూసి చూసి ఇది అయిపోతున్నా. ఫోన్ ఒకసారి మాట్లాడతాడు, ఒకసారి మాట్లాడాడు.
మీరు కంప్లైంట్ అవునా? మీరు మీకు చెప్పట్లేదా ఎక్కడ ఉన్నాడు?
ఒక్కసారి చెప్పిండు వస్తా అన్నాడు, ఒక్కసారి చెప్పలేదు.
ఎన్ని మంత్స్ అయింది వెళ్ళిపోయి?
3 నెలలైంది బాబు, 3 నెలలు అయింది, 3 నెలలు అయింది.
3 నెలలు అయిందా? మీరు ఏడవకండి, ఏం కాదు. మా షోకి ఎందుకు రావాలనిపించింది మీకు?
మీ షోకి ఇక్కడ కన్నా వస్తే నా బాధ చూసి మా అమ్మ ఏడుస్తుంది కానీ చూసి వస్తాడేమో అనుకున్నా, చూసి వచ్చిన బాబు నేను.
సో చూసారు కదా బ్రదర్, మీరు ఎక్కడున్నా వచ్చేయండి. ఇంకోటి అమ్మ తన నెంబర్ ఉందా?
ఉంది బాబు, ఉంది కానీ వాళ్ళ ఫ్రెండ్స్ చేస్తాడు, మళ్ళీ ఇది చేస్తాడు.
సరే, నువ్వు ఒక్కసారి మాట్లాడమ్మా, ఏమంటాడు?
చరణ్, చరణ్ ఏడున్నావు నాన్న?
హలో అమ్మా, ఇట్లా ఊరికే విసిగించద్దమ్మా చేసి నన్ను. చెప్పాను కదా నీకు ఫోన్ చేయొద్దని.
ఎక్కడున్నావు నాన్న చెప్పురా. నువ్వు ఎంత ఇంట్లో ఎంత పెద్దగా అయినవురా, మా ఇంటికి రారా, మా ఇంటికి. ఎక్కడ పోయినావు, ఎవరెంబడి పోయినా, ఎవరు దొరకపోయింది నిన్ను, ఏ పిల్ల దొరకపోయింది, ఎవరు కిడ్నాప్ చేసిండ్రా నిన్ను, చెప్పు నాన్న.
నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, నేనే వేరే దగ్గర దూరంగా ఉన్నా.
అమ్మ ఏడున్నావు నాన్న చెప్పు నాన్న.
నేను హ్యాపీగా ఉన్నానమ్మా, నన్ను మర్చిపోండి.
నువ్వు హ్యాపీగా ఉంటే మేము ఉండాలి కదా, హ్యాపీగా నువ్వు ఉన్నవానే కదరా బాగా, నువ్వు ఉన్నవాడిని ఒక్క కొడుకు అని మిమ్మల్ని పెంచుకొని ఇంత పెద్దగా చేస్తే నువ్వు దూరంగా పోయి మన్నీళ్ళ పొంటి ఉంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది రా, చెప్పురా నాన్న.
ఏమి ఇప్పుడు ఇట్లా నేను హ్యాపీగా ఉండేది మీకు ఇష్టం లేదా?
ఇప్పుడు మేము మమ్మల్ని చూస్తారా చెప్పు నాన్న.
ఏం చెప్పనమ్మా, నేను హ్యాపీగా ఒక అమ్మాయితో లవ్ చేశాను, ఆ అమ్మాయి కోసం వచ్చేసాను. ఇప్పుడు
ఎవరు అమ్మాయి, మన అమ్మాయా, ఎవరు అమ్మాయి, ఎక్కడ అమ్మాయి చెప్పు నాన్న.
ఎవరో ఒక అమ్మాయి అమ్మా. ఇప్పుడైతే హ్యాపీ, నేను ఏదో జాబ్ చేసుకొని హ్యాపీగా ఉన్నాను. దయచేసి నన్ను విసిగించద్దు. ఈసారి చేస్తే నేను ఖచ్చితంగా సూసైడ్ చేసుకొని చచ్చిపోతానమ్మా.
రా నాన్న, ఇంటికి రా నాన్న, అమ్మాయిని తీసుకోరా నాన్న, అమ్మాయిని తీసుకొని వస్తే ఇక్కడ చేస్తాను నాన్న, నేను పెళ్లి చేస్తాను నాన్న, ఇంటికి రారా నాన్న. నాన్న నాన్న అన్నం తినట్లేదు నాన్న, రారా నాన్న, రారా నాన్న.
నేను ఇంటికి వస్తే వాళ్ళ నాన్న ప్రాబ్లం అమ్మా, అమ్మాయి ఆయన తీసుకెళ్ళిపోతాడు.
మళ్ళీ ఇప్పుడు నాన్న ఉండను అంటున్నాడు, నువ్వు ఇంట్లో లేకపోతే నాన్న ఉండను అంటున్నాడు. నాన్న 3 నెలల నుంచి నువ్వు ఉంటుండలేవు కదా, అన్నం తినట్లే నాన్న కూడా, నాన్న కూడా ఎంత బాధపడుతున్నాడు నాన్న కూడా.
వస్తాలేమ్మా, ఖచ్చితంగా వస్తాను, కానీ ఇప్పుడైతే రాలేనమ్మా, అర్థం చేసుకో.
అర్థం చేసుకునే ఎక్కడ
మళ్ళీ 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 నాకు ఫోన్ చేయొద్దమ్మా, విసిగించొద్దు నన్ను. నేను ఏదో జాబ్ చేసుకొని బతుకుతున్నా.
ఇప్పుడు నువ్వు జాబ్ చేసుకోబట్టి మమ్మల్ని చూడాలి చెప్పు నాన్న. ఇప్పుడు నువ్వు ఒక్కడే కదా మాకు ఉన్నది,
ఊపిరి నన్ను నీలా వెళ్ళిపోయింది, బ్రతికే సుఖమేమిటి?
చెప్పు నాన్న.
అవునులేమ్మా,
నువ్వు ఉన్నవే ఒక్కరు, మా కూర ఎవరు ఉన్నారు? ఇంత కాదు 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 నాన్న, ఇంతప్పటి నుంచి చిన్నోని పెద్ద ఇంత ఈ విధంగా నువ్వు వెళ్ళిపోతావు అనుకోలేదు మేము.
నేనేం చేయగలను ఇప్పుడు చెప్పు.
ఇట్లా మమ్మల్ని చూస్తాం అనుకున్నాం కానీ ఇంత పెద్ద దూరంగా వెళ్ళిపోతాం అనుకోలేదు అన్న మమ్మల్ని. ఎట్లా రా మమ్మల్ని రోజు చూస్తారు, మాకు చేతన అవ్వట్లేదు, నాన్నకు లేదు, నాన్న లేవట్లేదు, నాన్న తిండి మానేసిండు, డాక్టర్ వచ్చి చూసి వెళ్తున్నాడు. ఏంది నువ్వు వస్తే ఇంటికి వస్తే బాగుంటుంది కదా నాన్న, అమ్మాయిని తీసుకొని రారా నాన్న.
మా మీరు హ్యాపీగా ఉండండి, మీ లైఫ్ మీరు బతకండి, నా లైఫ్ సెటిల్ చేసుకొని నేను బతకాలి. నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది, దయచేసి మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయొద్దు నాకు, విసిగించద్దమ్మా.
ఇప్పుడు మేము కాదురా, మేమేమైనా పర్వాలేదా చెప్పు. మీ అమ్మాయితో లైఫ్ చేసుకొని లైఫ్ ఉంటా అంటున్నాం, మేమేమైనా పర్వాలేదా చెప్పు. మేము చచ్చినా పర్వాలేదా నీకు? మేము చచ్చినా పర్వాలేదా నీకు? ఇంత
నేనేం చేయగలనమ్మా? అమ్మాయి ఇప్పుడు నన్ను నమ్ముకొని వచ్చిందమ్మా. అమ్మాయి మనం విలేజ్ మన దగ్గర మనకు వస్తే, మన దగ్గరకు వస్తే వాళ్ళ నాన్న ప్రాబ్లం అమ్మా, అక్కడ అమ్మాయిని తీసుకెళ్ళిపోతాడు.
అమ్మాయి కరెక్టేరా, అమ్మాయి తీసుకుందా ఇంటికి, అమ్మాయి తీసుకొచ్చి నీకు ఇద్దరు లైఫ్ ఇస్తా కదా మేము.
నేనేం చేయగలను చెప్పు?
అమ్మాయి తీసుకుందా, నేను వద్దనట్లేదు. ఏం రా చెప్పు, మేము ఉండాలా పోవాలా రానా? మేము మీ బతక, మేము భూమి మీద వెళ్ళిపో చచ్చిపోతాం మేము.
చచ్చి పుడతా నాయన బిడ్డగా నీ కడుపున.
చెప్పురా, మేము ఉండము ఇక నువ్వు రాకపోతే మీ నాన్నని మేము సూసైడ్ చేసుకుంటాం, చచ్చిపోతాం మేము.
అట్లా అంటే నేనేం చెప్పగలుగుతానమ్మా చెప్పు?
నాన్నని మీతో నువ్వు రాలేకపోతే.
మీరు ఇట్లా విసిగిస్తే నేనే సూసైడ్ చేసి చచ్చిపోతా. ఆ అమ్మాయి మధ్య మీ ఇద్దరి మధ్య నేను ఇట్లా బతకాలి, నాకు అసలు అర్థం కావటం మెంటల్ వచ్చేస్తుంది నాకు. ఏం చేయాలో కూడా అర్థం కావటం. అంటే ఇంత లాంగ్ వచ్చేసినా కూడా నేను ఇట్లా వాళ్ళ ఫాదర్ వెతుకుతున్నాడు, మీరు ఇక్కడ ఇంటికాడ బాగాలేదని మీరు ఫోన్ చేస్తున్నారు, అమ్మాయి చూస్తే ఏడుస్తుంది, ఏం చేయాలో నాకు అర్థం కావటంలా చెప్పు.
నువ్వు అమ్మాయిని తీసుకొస్తే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇద్దరు పెళ్లి చేసి ఇంటికి తీసుకెళ్తాను నాన్న. రా నాన్న ప్లీజ్ రారా, కాలు మొక్కుతా రారా నాన్న, ప్లీజ్ రారా, కాలు మొక్కుతా రారా నాన్న. ఎంత బాగా నాన్న ఏడుస్తుండ్రా నాన్న, మీ తిండి తిక్కలేదురా నాయన, వారం రోజులు అవుతుందిరా నాయన మాకు తిండి లేక నాయన. మూడు
వస్తానమ్మా, కంపల్సరీ వస్తానమ్మా. ఒక 3 డేస్ అమ్మా వస్తాను, ఖచ్చితంగా వస్తాను నేను.
ఎప్పుడు వస్తావు నాన్న? రావట్లేదురా నువ్వు, చెప్పురా.
ఏడో
వస్తానమ్మా.
ఏడు వస్తేమని ఏడు ఇట్లా నాన్న చెప్పురా, రారా.
అమ్మా
చెప్పు.
హలో
నువ్వు అట్లా బాధపడద్దమ్మా, వస్తానులే అమ్మా.
హలో
హలో, ఎవరు బ్రదర్?
బ్రదరా,
హలో
మీ మదర్ మా దగ్గరకు వచ్చారు. మీరు 3 మంత్స్ నుంచి కనిపిస్తలేరు అని చెప్పేసి, ఎటు వెళ్ళిపోయారని చెప్పేసి చాలా బాధపడుతున్నారు, అసలు చాలా ఏడుస్తున్నారు. మీరు అట్లా చెప్పపట్టకుండా వెళ్ళిపోతే ఏమైపోవాలి బ్రదర్?
బ్రదర్, నాకేమన్నా హ్యాపీనా ఇది? నా సిచ్యువేషన్ అట్లా అయింది బ్రదర్. నేను ఇట్లా వాళ్ళ ఫాదర్ ఒప్పుకోక అమ్మాయి లవ్ చేసిందన్న.
బ్రదర్ ఇప్పుడు అమ్మాయికి ఇష్టము, నీకు ఇష్టం అన్న బ్రదర్, ఇగో మీరు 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 నిజంగా నువ్వు ప్రేమించి నిజంగా చేసుకుంటే మీరు అదేదో పోలీస్ స్టేషన్లో వెళ్ళేసి చేసుకుంటే వాళ్ళు మీకు సెక్యూరిటీ కూడా ఇస్తారు. అప్పుడు మీరు ఏం
నిజమే బ్రదర్, వాళ్ళ ఫాదర్ ఒప్పుకోలే, మంచిగా మాట్లాడని చూశాను, అమ్మాయిని తీసుకెళ్ళాడని చూస్తున్నాడు. ఏం చేయమంటావు చెప్పు?
ఇప్పుడు అంటే మీ పేరెంట్స్ని వదిలేస్తావా బ్రదర్ అమ్మాయి కోసం?
హలో, వదిలేయాలని కాదు బ్రదర్, నాకు బాధే కదా ఈ తోపుటు తల్లిదండ్రులను వదిలేసి దూరంగా ఉండడం, నాకేమైనా హ్యాపీనా? కాకపోతే ఒక 10 డేస్ ఒక 1 మంత్ ఇట్లా దూరంగా ఉంటే వాళ్ళ ఫాదర్లో కొద్దిగా మార్పు వస్తుందేమో అనేసి నేను ఇట్లా దూరంగా వచ్చేసాను అనమాట. నా లైఫ్ ఇట్లానే హ్యాపీగా ఉంది బ్రదర్, పర్లేదు. కాకపోతే ఇట్లా కొద్దిగా దూరం అయితే వాళ్ళు కూల్ అవుతారనేసి ఇట్లా ఉన్నాను. వస్తాను ఖచ్చితంగా, కంపల్సరీగా అయితే వస్తానులే. మా అమ్మనైతే ఫీల్ అవుద్దని చెప్పు.
నువ్వు ఇంట్లో లేకపోతే ఫీల్ ఎట్లేదంట్రా, మేము ఎంత తిన్ను, మీకు నీకు అన్నం పెట్టి మేము తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు ఇంట్లో లేకపోతే మేము ఎట్లా అన్నం తినవలసి వస్తుందో చెప్పు నాన్న.
మా ఇన్ని రోజులు ఎట్లా ఉన్నారో అట్లానే ఉన్నానమ్మా.
ఇన్ని రోజులు ఎట్లున్నాం, ఇన్ని రోజులు అన్నం తినలే కదా అసలు. నువ్వు మీరు తిన్నమో తినలేదో దేవునికి ఎరకరా. నువ్వు ఇంట్లో లేవు, మేము తింటే మానేసాము. ఎట్లా నాన్న చెప్పు, నువ్వు ఇట్లా వెళ్ళిపోతే నీ లైఫ్ తీసుకుంటా కానీ మా లైఫ్ నువ్వు తీసుకోవట్లేదు చెప్పు.
అమ్మా
నా భార్య నువ్వు ఉంటున్నావు అంటున్నావు, ఇప్పుడు మా లైఫ్ ఎట్లా, మా ముసలోది ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు మా ముసలోని చూసుకోలేవా?
నా లైఫ్
మా ముసలి
నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి వచ్చేసిందమ్మా, నేనేం చేశాను చెప్పు.
నీ పుట్టి కాదు, నువ్వు పుట్టించి పెద్దగా మా లైఫ్ నువ్వు ఇదేనా ఇచ్చేది, నువ్వు మాకు చూసేది ఇదేనా?
കൺമണി പോലെന്നുമ്മ എൻ കാവൽ മാലാഖവുമ്മ.
ఏమిరా బాధపడొద్దు అంటున్నావు, నువ్వు బాధపడొద్దు అంటున్నావు, చేసేదేమో ఇస్తాను పోతా అంటున్నావు, నా లైఫ్ అంటున్నావు, నా భార్య అంటున్నావు.
వస్తాలేమ్మా, నువ్వు బాధపడద్దు, వస్తానులేమ్మా.
మిమ్మల్ని మా గతి ఏంది, మేము మమ్మల్ని ఏం చేస్తా అనుకుంటున్నావు? మీరు చావండి.
నా వల్ల మీకు ప్రాబ్లం రాకూడదమ్మా, అదే నా బాధ. నేను మన ఇంటికి వస్తే వాళ్ళ నాన్న మిమ్మల్ని ఏదైనా చేస్తాడు, కేసు పెడతాడు, అలాంటివి చేస్తాడు. నా బాధతో నేను దూరంగా వచ్చేస్తాను, అంటే మీకే సంబంధం లేకుండా ఉంటుందని.
కరెక్టేరా, పోలీస్ స్టేషన్ వస్తే అన్ని బాధలు వెళ్ళిపోతాయిరా. పోలీస్ స్టేషన్ వస్తే వాళ్ళే చూసుకుంటారు. నువ్వు వచ్చేసి అమ్మాయిని తీసుకొని పోలీస్ స్టేషన్ రా, పోలీస్ స్టేషన్ వస్తే అక్కడ అవుతారు వాళ్ళే మొత్తం నీకు బాడీ ఇస్తారు, వాళ్ళే చూస్తారు మరి మొత్తం వాళ్ళే. నువ్వేం బాధపడవద్దు.
మా పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళ నాన్న కొద్దిగా పలుకుబడిగా ఉపయోగిస్తాడమ్మా, నీకు తెలియదమ్మా అవన్నీ. నేను అన్నీ మాట్లాడి అయిపోయిందమ్మా.
అది డబ్బు ఉంది కరెక్టేరా, వాళ్ళు డబ్బు ఉంది మాటతో చెప్తాం. మళ్ళీ ఆ పోలీసులతో మళ్ళీ మాట్లాడతారా? నేను మాట్లాడి పెట్టాను కూడా నా నాన్న, పోలీసులతో మాట్లాడి పెట్టాను.
ఆ అమ్మాయి నువ్వు అమ్మ ఒక మాట వింటావా, అమ్మాయి నువ్వు నన్ను వదిలేసి పోయిన రోజు నేను చచ్చిపోతాను అని అంటుంది. ఏం చేయమంటావు చెప్పు.
అయితే మేము చావాలా నాన్న, నేను చచ్చిపోవాలని చెప్పు నాన్న.
మా మీరు ఇప్పుడు నిన్ను చూసుకోవడానికి నాన్న ఉన్నాడు, నాన్న చూసుకోవడానికి నువ్వు ఉన్నావు. కొద్ది రోజులు ఓపిక పట్టండి అమ్మా.
నాన్న ఉన్నాడు అంటున్నాడు కాదుగా, నాన్న ఉన్నాడు అంటున్నాడు.
బ్రదర్, మీకు చిన్నప్పటి నుంచి పెంచేసి పెద్ద చేసి ఇప్పుడేమో నాన్నకు నువ్వు నేను నువ్వు, చిన్నప్పుడే నువ్వు వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు మంచిగా ఉండేటోళ్ళు, కానీ ఇంత పెద్దగా అయిపోయి ఆశలు పెట్టుకొని అట్లా నువ్వు ఎక్కడో దూరం ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళు ఏమైపోవాలి బ్రదర్?
బ్రదర్ వాళ్ళ హ్యాపీ కోసమే బ్రదర్ నేను ఇట్లా వచ్చేసింది.
మా హ్యాపీ నాన్న.
వాళ్ళని అట్లా అనాథలుగా వదిలేసి రావడం నాకు ఇష్టంగా ఉందనుకుంటున్నావు? అట్లా బాధపడుతూనే వచ్చేసా, కానీ నా వల్ల వాళ్ళకి ఏం కాకూడదని.
బ్రదర్ మీ
ఇప్పుడు నేను అనాథలు అయిపోయాం కదా మేము నాన్న, అనాథ లెక్క అయిపోయినా. నువ్వు ఉండి నాకు అనాథ లెక్క, మనిషి ఎవరు లేక దిక్కు లేక అయిపోయింది మేము ఇంట్లో.
ఇంట్లో తిండి లేదా ఏం లేకుండా మా దగ్గర ఎవరు చూడట్లేదు చెయ్యట్లేదు. నా కొడుకుండు అనుకొని ఇంత పెద్దలు చేసినా కదా, చదివిచ్చినా చేసినా ఎవరు చూస్తలేదు పెడతలేరు నన్ను. ఏం రా నువ్వు ఇంత పెద్ద గొట్టిగినైనావా చెప్పు.
అమ్మా నువ్వు ఏం ఫీల్ అవ్వద్దు, నేను హ్యాపీగానే ఉన్నాను.
పీడు కాదంటావు, పీడు కాదంటున్నావు, రావట్లేదు నాన్న.
నువ్వు ఏడవకమ్మా, ఏం కాదు. అమ్మా నువ్వు ఏడవకు.
నువ్వు మాకెంత బాధ ఉంటుంది నాకు చెప్పురా.
అమ్మా ఏడవకమ్మా నువ్వు, నేను వస్తానమ్మా.
ఏడవకంటే ఎట్లుండాలి? ఏడవకంటే ఎట్లుండాలా? ఏడవకంటే ఎట్లుండాలా చెప్పు. ఏడవద్దు అంటున్నావు, ఎట్లుండాలా?
నేను హ్యాపీగానే ఉన్నానమ్మా, నేను ఎక్కడున్నా హ్యాపీగానే ఉండాలనే కదా మీరు కోరుకుంటారు, చెప్పు.
ఇప్పుడు నాకు నువ్వు ఎక్కడ నాకు ఎట్లా యాప్ నువ్వు ఎట్లా నాకు ఇప్పుడు మేము వద్దా నీకు?
తరగని బరువైన.
మేము వద్దా నీకు?
కావాలమ్మా,
మేము వద్దా నీకు చెప్పు. మీకు కావాలా చెప్పు.
మీరు కావాలి, అమ్మాయి కూడా కావాలి నాకు. నేనేం చేయాలి చెప్పు,
మా ఏడవ అన్నా.
చెప్పమ్మా,
ఇగో బ్రదర్, నేను ఒకటే చెప్తున్నా, నువ్వు
చెప్పు రా నాన్న.
చెప్పన్నా.
వీలైనంత తొందరగా మీ మమ్మీ కాల్ చేస్తే అసలు లిఫ్ట్ చేయవంట, మాట్లాడవంట. ఎంతో కనీసం నువ్వు రోజుకి ఒక్కసారైనా మాట్లాడితే నన్ను తృప్తిగా ఉంటుంది కదా బ్రదర్. అసలు తిన్న అన్నం కూడా పోతలేదు, ఎంతో బాధపడుకుంటూ వచ్చింది. అసలు నేనే ఆశ్చర్యపోయినా ఇక్కడికి వస్తే.
కనీసం వీళ్ళ దగ్గర కన్నా వస్తేనన్నా మాకు చెప్తారు.
బ్రదర్ ఇగో మీ బ్రదర్ ఇప్పుడు టీవీ షోలో ఉంది బ్రదర్, మేము ఒక టీవీ షోలో ఉన్నాం. ఇన్ కేస్ నువ్వు రాలేదనుకో, నేను మొత్తం ఇది నీ ఫొటోస్ నీ నెంబర్ అన్ని పెట్టేస్తా బ్రదర్.
బ్రదర్ ఇలాంటి పనులు చేయొద్దు బ్రదర్, అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోద్ది బ్రదర్, అర్థం చేసుకోండి. టీవీ షోలో పెట్టి మా గురించి ఇట్లా బయట పెడితే వాళ్ళ ఫాదర్ ఖచ్చితంగా మమ్మల్ని పట్టి తీసుకెళ్ళిపోతాడు బ్రదర్, కొద్దిగా అర్థం చేసుకోండి.
మళ్ళీ నువ్వు రాకపోతే నేను పెట్టేస్తాను. కాదు, నువ్వు రాలేదనుకో నేను ఆ పని చేస్తాను. ఫోటోలు మొత్తం డీటెయిల్ చేస్తాను నేను.
అమ్మా వస్తానని చెప్తున్నాను కదమ్మా, ఎందుకు ఇట్లా విసిగిస్తున్నావు నన్ను?
నువ్వు పెట్టేసేస్తాను నేను. నువ్వు రాలేదనుకో నువ్వు ఫోటో ఇచ్చేస్తాను.
నువ్వు మాట్లాడాలంటే ఇంటికాడ నుంచి మాట్లాడచ్చు కదా, ఎక్కడ టీవీ షోలకు వచ్చేది మాట్లాడేది నువ్వు?
అవును, మళ్ళీ నువ్వు ఫోన్ ఎత్తట్లే, కనపడట్లే కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి నేను?
నీ వల్ల నా లైఫ్ స్పాయిల్ అయిపోద్దమ్మా.
ఎక్కడికి వెళ్ళాలి
నాకు ఏదైనా జరిగితే నువ్వే నా కారణం అవుతావు, ఖచ్చితంగా చెప్తున్నా.
బ్రదర్ ఇగో
నాకేమన్నా జరిగినా అమ్మాయికి ఏమైనా జరిగినా సూసైడ్ చేసుకుని చనిపోతా ముందుకని చెప్తున్నాను ఖచ్చితంగా.
బ్రదర్ ఇగో కరెక్టే నువ్వు చెప్పింది, బట్ ఏంటంటే మేమేం పెట్టాము, నీ ఫొటోస్ నీ నెంబర్ ఏం పెట్టాము ఇప్పుడు. ఇన్ కేస్ నువ్వు రాలేదు అనుకో,
ఓకే బ్రదర్ వస్తాను బ్రదర్, నేను చెప్తున్నాను కదా వస్తాను.
మీ మమ్మీ తోటి రోజు మాట్లాడు కాల్ చేసి.
కొద్దిగా లేట్, నేను కొద్దిగా దూరంగా ఉన్నాను బ్రదర్.
బాబు? బాబు బాబు నువ్వు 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 3 రోజుల్లో వచ్చేస్తా అన్నావు.
అమ్మా చెప్పమ్మా.
3 రోజులు రాకపోతే నేను ఈ పనే చేస్తాను, నేను షోలో పెట్టేసేస్తాను. నువ్వు రాలేదని 3 రోజులు వచ్చేస్తా, 3 రోజులు వచ్చేస్తానమ్మా అన్నావు. నా రోజు నేను 3 రోజులు నీకు ఫోన్ చేస్తాను, నాతో నువ్వు మాట్లాడాలి. 3 రోజులు రాలేదనుకో బాబు, నాన్న ఇద్దరు మర్చిపోతావు. నువ్వు 3 రోజులు వస్తే సరే, లేకపోతే లేదు, నాన్న ఇద్దరం పోతాం. నువ్వు వచ్చి 7 బయట వేస్తావో ఎక్కడ వేస్తావో నీ బాధ్యత, నాకు సంబంధం లేదు. ఇక
వస్తానని చెప్తున్నాను కదమ్మా.
ఇగో అన్న, ఇగో ఏమున్నా సరే నేను మీకు సపోర్ట్ ఉంటా, నేను చూసుకుంటా, మీరు రండి.
Okay brother.
మీకు ఏమైనా సరే మనం ఫస్ట్ ఏం ప్రాబ్లం ఉండదు బ్రదర్. మనం భయపడినంత వరకే ఆ భయం ఉంటుంది. మనం ధైర్యంగా వెళ్ళి మాట్లాడితే అటో ఇటో తేలిపోతుంది. కానీ అట్లా నువ్వు పేరెంట్స్ని వదిలేసి 3 months అసలు వాళ్ళకి ఏం చేత కాదు.
వాడిని ఏం తింటలేదు, నేను ఇక్కడ పోతున్నా, ఇక్కడ వెళ్తున్నా నేను.
అట్లా ఎట్లా బ్రదర్? నువ్వైతే వచ్చేయి ఓకేనా? నువ్వు రాకపోతే మాత్రం నీ ఫొటోస్ అవన్నీ పెట్టేస్తా, నువ్వు వస్తే మాత్రము ఈ వీడియో మాత్రమే పెడతా.
ఓకే ఓకే బ్రదర్, కంపల్సరీగా వస్తాను. నువ్వు ఇలాంటివి అయితే చేయొద్దు బ్రదర్, కొద్దిగా ఆలోచించు, అమ్మాయి లైఫ్ అది.
నీ ఫొటోస్ అవేం పెట్టాను, నీ ఫొటోస్ అవేం పెట్టాను ఓకేనా?
ఓకే ఓకే బ్రదర్, ఖచ్చితంగా. అమ్మా
సరే నాన్న చెప్తున్నాను.
అమ్మా నువ్వేం ఫీల్ అవ్వద్దు, నాన్న మంచిగా చూసుకో, ఖచ్చితంగా 3 డేస్ లోపల వస్తానమ్మా, ఓకేనా?
సరే కాదు నాన్న, నువ్వు 3 డేస్లో రాకపోయినావు అనుకో, నువ్వు నేను ఖచ్చితంగా నేను ఈ బాబులోకి ఇచ్చేసిపోతా, ఫోటో ఇచ్చేస్తా, డీటెయిల్ ఇచ్చేసిపోతా, చెప్తున్నాను. నువ్వు తప్పనిసరి రావాలి నువ్వు.
ఓకే ఓకే అమ్మా.
అమ్మ.
సంతోషం, thank you, సంతోషం బాబు. ఇటు పెట్టుకోండి, మా బాబు రాకపోతే నేను మళ్ళీ మీకు వచ్చి కలిసి పెట్టేసి పెట్టమని చెప్పేసి పోతా.
ఇప్పుడు వీడియో పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి పెట్టుకోండి.
అని ఫొటోస్ నెంబర్ పెట్టు.
ఫొటోస్ వద్దు, ఫొటోస్ వద్దు, నంబర్ వద్దు. మా బాబు రాకపోతే మీకు వచ్చి మీకు కలిసేసి పోతాం, కలిసేసి పోతాం.
మీరేం మొక్కకండి అమ్మ. సరే అమ్మా, thanks అమ్మా.
Thanks Babu.
So guys చూశారు కదా, వాళ్ళ యాక్చువల్లీ రవి అని చెప్పేసి ఒకడు ఉంటాడు మాకు తెలిసిన ఫ్రెండ్, తను తీసుకొచ్చారు. 3 months నుంచి ఇట్లా బాబు వెళ్ళిపోయింది అని చెప్పేసి ఎప్పటి నుంచో కాంటాక్ట్ అవుతున్నారు. బట్ నేను అవును నిజమో అబద్ధమో అనుకున్నా, కానీ అమ్మ వస్తే నాకు నిజమే అనిపించింది. సో మీ బాబు ఏడికి పోడమ్మా, వచ్చినా మేము సపోర్ట్ ఇస్తాం తప్పకుండా, సరేనా? మీరైతే సంతోషంగా ధైర్యంగా ఉండండి.
సరే బాబు, సరే సరే, రాకపోతే మిమ్మల్ని పిలిచేస్తాం.
సరే ఖచ్చితంగా అమ్మ. సో గైస్ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.